ఆ సింహాలు ఒకసారి చంపేస్తాయండి ఆకలి అయితే అయ్యే కాలు తీసేసుకొని తిన్నేస్త అయిపోయి కానీ ఈ సింహాలు ఉన్నాయే వాటికంటే డేంజర్ అండి ఇవి సావానీవో బతుకనివో పీకు తింటా ఉంటాయి ఇది డిఫరెంట్ సింహాలు అండి ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళ రూపంలో ఉండొచ్చు ఒకళ్ళకి ఇద్దరు రూపంలో ఉండొచ్చు ఒకళ్ళకి నలుగురు రూపంలో ఉండొచ్చు ఒకళ్ళకి పది మంది రూపంలో ఉండొచ్చు ఏమంటారు ఏనా కదా ఆశ్చర్యం ఏంటంటే దేవుడు ఆ సింహాల నుంచే కాదండి ఈ సింహాల నుంచి కూడా దేవుడు నిన్ను నన్ను కాపాడుతూనే ఉన్నాడు వామ్మో దానియల్ దేవుడు కదా మన దేవుడు మరి ఎవరు దేవుడు దానియల్ దేవుడే నీ దేవుడు నా దేవుడు అమ్మో లేకపోతే ఈ సింహాలు అసలు పతకనిచ్చేయి మనల్లే అమ్మో చంపేసే మనల్ని భయంకరంగా చిత్రవాద చేసి కానీ దానియల్ దేవుడు కానీ పక్కన ప్రత్యక్షం అయ్యాడు ఈ సింహాలు గర్జించిన ప్రతిసారి కుక్కలు మురిగినప్పుడు కర్ర తీసుకొని ముట్టెల మీద కొట్టాడు కుక్కలు మురుగుతాయి అప్పుడప్పుడు కుక్కలు వాటినేమో ముట్టెల మీద కొట్టాడు పీక్కు తినే సింహాలు ఉంటాయి వాటినేమో కత్తి తీసుకొని గుచ్చుదా గొంతులు అని అట్లా ఆపాడు అన్నమాట లేకపోతే ఆ కుక్కలు ఈ సింహాలు మొత్తం కలిసి అమ్మో బతకనిచ్చాయా మరి దేవుడిని స్థుతి చెప్పవేంది మరి ఇంత భయంకరమైన వాటిలో నుంచి నన్ను కాపాడుకు నిరంతరం దానియలు దేవుడుగా నాకు తోడై ఉన్నావు నువ్వు హలో లుయా దానియలు దేవుడు అయి నిరంతరం నాకు తోడై ఉండి భయపడుకో నేను నీ పక్కనే ఉన్నానని చెప్పి నన్ను ధైర్యపరిచిన వాడా నీకు స్తోత్రం చెప్పవే చెప్పు గట్టిగా చెప్పవే నిజం లేకపోతే నీ మనగడే కష్టం చాలామంది ఒప్పుకున్నారు మీలో ఒకవేళ మీలో ఎవరికైనా అనుభవాలు లేకపోతే మునుముందు అనుభవంలోకి రావచ్చు అప్పుడు ఈ మాట గుర్తొచ్చింది గుర్తుపెట్టుకోండి ఓకేనా అంటే ఇప్పుడు మాకు కూడా అట్లాంటి రోజులు రావాలని దీవిత్తనం అన్నమాట అనుకోవద్దు నేనేం దీవించట్లా మీకు అలాంటి రోజు రాకుండును కాక అని నేను అనాలని ఉంది కానీ మరి దానియాలు మీరు టెక్కాలంటా అవి కూడా రావాలిగా ఓకేనా ఏం పర్లా ఓకే వచ్చినా స్తోత్రం రాకపోయినా స్తోత్రం నువ్వైతే ప్రిపేర్డ్గా ఉండు అప్పుడు ముందే సిద్ధపడి ఉంది కాబట్టి ముందే సిద్ధపడి ఉన్నాడు కాబట్టి ఏముందిలే సిద్ధపడకపోతే మనం ఏదన్నా ఒక జర్కి ఇస్తే థ్రిల్గా ఉంటుంది కానీ థ్రిల్లింగ్గా ఉంటుంది కానీ ముందే ప్రిపేర్డ్గా ఉన్నవాడిని మనం ఏం చేస్తాం మనం ఏదన్నా హడావిడి చేయాలన్నా కూడా మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాడుగా అన్నిటికీ రెడీ అయినాయి వేస్ట్లే అని ఇంకో దిగులు అడుగుంటాడు సైతాన్ని గట్ట అర్థం అవుతుందా మీకు నేను చెప్పింది అర్థమవుద్ది కాకపోతే ఎట్ట మూడు సంగతులు చెప్తాను అన్నాను మొట్టమొదటిది దానియులు యొక్క వ్యసనం నేను ఈరోజు మీకు చెప్తున్నాను ఈరోజు ఈ ఈ మాట చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను ఈరోజు ఛాన్స్ వచ్చింది చెప్తున్నాను నేను తాగుబోతాడు ఎంత పిచ్చోడవుతాడో తాగుడు విషయంలో గంజాయుడు ఎంత పిచ్చోడవుతాడు గంజాయి విషయంలో డ్రగ్స్కు బానిసైనడు ఎంత బానిసైపోతాడో వాటికి కదా అలాగే దేవుని విషయంలో నువ్వు అంత వ్యసన పరుడివి వ్యసన పరు కావాలి బానిసైపోవాలి బానిసైపోవాలి దేవునికి ఆ వ్యసన పరులే ఆశ్చర్యపోవాలి నిన్ను చూసి ఇదేం రో మమ్మల్ని కూడా మించిపోయాడు అనిపించాలి దేవునికి స్తోత్రం ఇదేం రో మమ్మల్ని కూడా మించిపోయింది మహాతల్లి అనుకోవాలి నేను ఇది నా అనుభవంలో నా ఆలోచనలో చెప్తున్నాను అనుకోవద్దు దేవుడు ఈ అనుభవం మీరు కలిగి ఉంటానికి తాగుబోతనే చూపించాడు బైబుల్లో ఎఫ్ఎస్సి పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచ్చిన నుంచి కిందికి చదువు మరియు మద్యముతో మత్తుల ఆ ఎఫ్సి పత్రిక ఐదు పదిహేడు చదువుతున్నాడు ఒక్కసారి చూడండి సరిగ్గా చూడండి దాన్ని మధ్యముతో మత్తులై ఉండకుడి దానిలో దుర్వ్యాపారము కలదు ఆ మరి ఏ మత్తులో ఉండాలి దేవా అయితే ఆత్మ పూర్ణులై ఉండు పూర్ణులై ఉండుడి అన్న దగ్గర ఆ మత్తులోకి వెళ్ళమని చెప్తున్నాడు ఏ మత్తులోకి ఆత్మ మత్తులోనికి ఆత్మీయ మత్తు దేవుని మత్తులోనికి ఇప్పుడు ఈ డ్రగ్స్ వాళ్ళని కానీ గంజాయి వాళ్ళని కానీ ఈ వ్యభిచారు వాళ్ళని కానీ ప్యాకాట్ వాళ్ళని కానీ బెట్టింగ్ వాళ్ళని కానీ ఈ తాగుబోతు వాళ్ళని కానీ మనం కాసేపు మనం ఒకరు వాళ్ళ కొంచెం ఆలోచిస్తే ఇందులో నెంబర్ వన్లోకి వచ్చేది డ్రింక్ మాస్టర్లు అసలు వాళ్ళు నిజంగా ఒక తాగుడే అనే ఒక్కటి తప్పించి చాలా విషయాల్లో మనకి అద్భుతంగా వాళ్ళు రూట్ చూపిస్తారు మనకి తెలుసా మీకు బార్ షాపులో తాగే వాళ్ళు ఎక్కువ వాళ్ళకి ప్రైవసీ కావాలి అందుకని పొలాల్లో మీరు చూస్తే అక్కడక్కడ సీసాలు కనపడుతుంటాయి అంటే ఏకాంత అనుభవం దేవునికి స్తోత్రం కాక అంటే ప్రైవసీ అనమాట వాడికి స్పెషల్ ఉండాలి ప్రత్యేకత ఉండాలి డిస్టర్బెన్స్ కావద్దు బాటిల్ పెట్టుకుంటాడు బిర్యానీ తెచ్చుకుంటాడు సీసా పెట్టుకుంటాడు గ్లాసు పెట్టుకుంటాడు వాటర్ బాటిల్ తెచ్చుకుంటాడు అన్నీ పేర్చుకుంటాడు వాళ్ళంటే తాగుబోతాడు వస్తే వాడితో ఫ్రెండ్షిప్ చేస్తాడు ఇద్దరు కలిసి మందు గురించి రకరకాలుగా వర్ణించుకుంటా తాగుతా ఆస్వాదిస్తూ ఉంటారు దినమంతా పనిచేసేది ఆ పాయింట్ కోసమే తను బిడ్డ రోజంతా కష్టపడేది ఆ అనుభవం కోసం దినమంతా ఎన్న పూసుకుంటాడు ఇంత చేసి పైసలు సంపాదించి అక్కడికి పోయి ఆ సరుకంతా ఏర్పాటు చేసుకొని ఎక్కువ శాతం సింగిల్కి వెళ్తారు కొంచెం కొంతమంది జాగ్రత్త గల వాళ్ళు ఉంటారు ఎనీ టైం నా దగ్గర డబ్బులు ఉండవు ఉన్నప్పుడే నేను నలుగురిని సంపాదించుకోవాలని మనం కూడా నాలుగు ఆత్మలు సంపాదించాలనుకుంటాం కదా అట్లాగే వాళ్ళ దగ్గర డబ్బులో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే నలుగురికి తాపిస్తారు నలుగురికి దాపిస్తారు అర డజన్ మందికి ఏం తాపిస్తారు ఇంకా డబ్బులుంటే డజన్ మందికి కూడా పోపిస్తారు ఎందుకంటే రెండు కారణాలు ఒకటి ఇతని అనుభవంలోకి వాళ్ళు వస్తున్నారు అందుకు ఇతనికి ఆనందం రెండవది వచ్చేసి ఇతనికి మనీ లేనప్పుడు ఈ పన్నెండు మందిలో ఎవరిని కొట్టినా సరే డబ్బులు వచ్చేస్తాయి అంటే ఎవరిని కదిలిచ్చినా సరే ఆల్రెడీ ఉన్నాడు అడు దాగున్నాడు కదా ఈరోజు ఏం లేవు ఏమన్నా ఉన్నాయా అంటే వాడికి వెంటనే వాడు దా వీడి దాపించింది వచ్చింది అవునా లేవా సరే పర్లేదులే మనం బాధలే నేను అంట ఎట్లా వీడికి పన్నెండు మందికి ఒకసారి పోపించాడు అంటే పన్నెండు రోజులకు దిగులు లేదు మందు లేకపోయినా డబ్బు లేకపోయినా వాళ్ళకి తెలివి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని జేబులో డబ్బులు ఉండగానే నలుగురిని సంపాదించుకుంటారు వాళ్ళు నిజం కావాలంటే ఎంక్వైరీ చేయండి ఏం పర్లే నువ్వు మనసారం నవ్వు ఇబ్బంది ఏవి సిగ్గుపడవా దేవునికి నీకు స్తోత్రం కలిగి నా అల్లే కానీ మ్యాటర్ తీసుకో అర్థమైందా నేను చెప్పింది కాదు నిజమో ఆల్రెడీ డ్రింక్ మాస్టర్లు సీనియర్స్ ఉన్నారు ఇక్కడ తే కదా బ్రదర్ అద్దు వచ్చి యార్థవంతులు చేతులు ఎత్తారు పాయింట్ అదే ఈరోజు మనమేమో నలుగు ఆత్మలు సంపాదించాలని ఈ మత్తులో ఉన్నాము ఆ వాళ్ళేమో డబ్బులు జేబులో ఉంటే నలుగురిని సంపాదించుకుంటారు అప్పుడు నెల మొత్తం తాగవచ్చు డబ్బు లేకపోయినా మన వాళ్ళకి అర్థం కాదు అరే పెద్దోడా డబ్బులు ఏమైనా ఇచ్చావా నాన్నకి ఎప్పుడు ఇచ్చానో మొత్తం నేనేది ఇచ్చాను మరి ఇంట్లో తీసుకెళ్ళలేదు నీ దగ్గర చిన్నవాడా ఇచ్చావా నా దగ్గర ఉంటే కదా నేను ఇయటానికి ఇచ్చావా ఏందో ఏందమ్మా ఇచ్చేది మా ఆయన ఊరుకుంటాడా నువ్వీలాడీలా ఇడిలా నేను ఇలా ఎట్ట తాగుతున్నాడా రోజు తాగి వస్తున్నాడు అన్ని లైన్లో ఉన్నప్పుడు సహోదరులను ఏర్పరచుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా జేబులో చిల్లిగవా లేకపోయినా రాయల్గా మన వస్తాడు ఇది పాఠం ఇది పాఠం ఏంటంటే ఏ నాటికైనా నలుగురిని సంపాదించుకోవాలనే పాఠం తాగుబోతోడు నేర్పుతున్నాడు తాగనోడికి భక్తి పరులకు నేర్పుతున్నాడు ఆఖరికాడు చచ్చిపోయినప్పుడు కూడా ఎక్కువ శాతం గ్యాదర్ అయ్యేది డింక్ మాస్టర్లే ఎంత యూనిటీ అంటే వాళ్ళకి ఎంత ఐక్యత అంటే తలాపున సీసా కూడా పెడతారు వాళ్ళు తెచ్చి రే తెచ్చావా వాడు మ్యాన్ తాగుతాడు రా వాడు అది తాగుతాడు నేను విఎస్ ఓపీ తెచ్చానే విఎస్ తెచ్చావా ఏ నేను ఏం చెప్పాను నీకు మ్యాన్ సోన్స్ వాడు దాగేది లైట్గా ఉంటుందని అదే తాగుతుంటాడు వాడు తీసురా పోతే పోయిన డబ్బులు తేరా తలాపును పెట్టరా అంటే సత్యన కూడా వాటితో ఆ అనుబంధం ఎంతగా పెనేస్తారంటే పొరపాటున నువ్వు కానీ లేచే అవకాశం ఉంటే రే నువ్వు పునరుద్ధానం చెందే అవకాశం ఉంటే ఏ కోశానన్నా నీలో ప్రాణం ఉండి నువ్వు బ్రతికితే నువ్వు బ్రతకగానే ముందు సీసా పట్టుకోయా ఆ రోజు వాని పాడే ముందు ఎగిరేది వాళ్లే కొట్టుకునేది వాళ్లే వాడి ముఖాన పోస్తారు వాళ్ళు కొట్టుకుంటారు అవునా అసలు వాడికి మనిషి అర్థం కాకుండా చెక్కుతారు వాడి అద్భుతమైన శిల్పం కళాఖండం అందుకే చిన్న పిల్లల తల్లులు పిల్లల్ని లోపల పంపిస్తారు పోండి లోపల పండు లోపల పండి దడుచుకుంటారు పోండి ఎందుకంటే వాడి ముఖం నిండా గులాం పోసి ఉండ రాక్షసాకారం చేస్తారు కాబట్టి ముఖం మనిషి ముఖం ముఖంలాగా ఉంచరు కాబట్టి అందులో వీళ్ళు మంది వేసుకున్నాడు అసలు మాటినరు ఏడు రమ్మన్ అంటాడు పోతాడు వాడి దగ్గరికి సాగుండ్రా మీరే చావండు అంటే రావుడు రా అంటాడు వీడు ఎన్ని సంవత్సరాలు దాగా వాడిని నేను అంటాడు ఓరిడి అనుబంధం కావాడు తాపి వాణిగా చేసాడు వీడి కూడా రెడీ అయ్యాడు గాలి వేస్తే ఎగిరేటట్టు ఉంటాడు పాడికి మాత్రం అడ్డం అడ్డం తిరుగుతుంటాడు ఎవడికన్నా చిరాకు పుట్టి కొడితే కాసేపు నీరసం వచ్చింది పండుకొని మళ్ళీ లేచి మళ్ళీ మొదలు పెడతాడు అస్సలు వాళ్ళ సమర్పణ వాళ్ళ ఐక్యత వాళ్ళ త్యాగం వాళ్ళ అంకిత భావం ఎవడికి రాదండి ఎన్ని చిన్నలు చూశాను సమాధి కార్యక్రమాలకు పోయి ఓరు నాయన చాలా ఓ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సరదాగా కాసేపు టైంపాస్ అని నవ్వుకుంటారని కాదు మధ్యముతో మత్తులై ఉండకుడి దానిలో దుర్వ్యాపారం ఉంది అయితే ఆత్మ పూర్ణులై ఉండండి అని ఒక మత్తుని ఖండించి భక్తి అనే మత్తులోనికి తీసుకొస్తున్నాడు దేవుడు ఇదిరా ఉండాల్సిన మత్తు ఇదిరా పట్టాల్సిన మత్తు ఇదిరా ఎక్కాల్సిన మత్తు ఇందుకోసం మిమ్మల్ని చేసింది నేను మిమ్మల్ని నేను ఈ మత్తు మీకు ఎక్కడం కోసం మిమ్మల్ని నిర్మించింది అందుకు నేను మీరు నాతో గడపడానికి నా సహవాసంలో ఉండటానికి నా దీవెన్లు పొందడానికి నా ఆశీర్వాదాలు పొందడానికి నేను ఇచ్చే వాటిని అనుభవించి నాలో ఆనందించడానికి నాతో అంటూ కట్టబడి ఉండటానికి మిమ్మల్ని ఏర్పరచుకున్నాను నేను నిర్మించుకున్నాను మీరేమో అదొక్కటి ఆ మత్తు వదిలిపెట్టి మిగిలిన లోక సంబంధమైన మత్తులన్నిట్లోకి వెళ్తున్నారు నేను చెప్తున్నాను ఏలుకి ఒక వ్యసనం ఉంది ఆ వ్యసనం ఎంత పనిచేసిందంటే రాజాగ్ఞను కూడా ధిక్కరించేంత సాహసాన్ని గుడి కట్టింది అంత మత్తు అంత పిచ్చి దేవుడు అంటే నిజంగా మీలో ఎవరికైనా అలాంటి మత్తు ఎక్కితే మనలో ఎవరికైనా అలాంటి మత్తు ఎక్కితే ఇక మామూలుగా ఉండదు రాజులు మన ముందు శాస్త్రాంగ పట్టేటట్టు దేవుడు చేస్తాడు ఎందుకంటే చేశారు చేశారట్లా దేవుడు దేవుణ్ణే నీ రాజుగా రాజాది రాజుగా నీ హృదయ సింహాసనం మీద దేవుణ్ణే రాజుగా ప్రతిష్ట చేసుకున్న నాడు ఆయన్ని కొలువు తీర్చిన నాడు నీ గుండెలో ఆయన నిలుపుకున్న నాడు నీవు ఆయన మత్తుడవైన నాడు మత్తురాలివైన నాడు నీవు ఒక జీవితానికి ఒక సమాజానికి తరతరాలకు దీవెనవుతావు తరతరాలకు దీవెనవుతావు అందుకే ఇది ఆశీర్వాదకరమైన మత్తు దైవ భక్తి అనే మత్తు ఇది మనకు పట్టాల్సిన వ్యసనం వ్యసనం పట్టాల్సిన వ్యసనం వాస్తవంగా దేనికి వ్యసనానికి గురి అవ్వద్దని చెప్తాం కదా కానీ దేవుడికి మాత్రం వ్యసన పరులంగా అయిపోవాలి మనం అయితేనే సమాజం బాగుంటుంది దేవుడిని అక్కడిని మనం స్వీకరించకుండా ఇక మిగిలిన దేనికి వ్యసనానికి బానిసైనా నాశనమే కానీ దేవునికి బానిసలం అయ్యామంటే దేవుడు అనేది మనకు వ్యసనంగా మారిందంటే నాశనం అయిపోతున్న బ్రతుకులను కాపాడగలం బ్రతుకులను కాపాడగలం కాబట్టి దానియలు నేర్పుతున్న మొదటి పాఠం ఏంటంటే దేవుని మత్తుడాయన ఎప్పుడు ఆయన మీకు అర్థమైందా ఎంతమందికి అర్థమైంది చేతులు ఎత్తండి దేవుని మత్తుడు మొదటిది రెండవది భక్తి అన్నాను నేను ఆయన ఏమన్నాడంటే మొదటిది వ్యసనం అన్నాను కదా రెండోది అక్కడ ఏం రాస్తాడంటే దానియలు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియూ కలగలేదన్నాడు దేవునికి స్తోత్రం దేవుడంటే వ్యసనం దేవుడంటే పిచ్చి దేవుని మత్తోడు ఇక్కడ మనందరికి కూడా సవాల్ చేస్తున్నాడు ఒక సవాల్ విసురుతున్నాడు మనకి దానియ నా అంత మత్తులు మీరు కాగలరా తాగుబోతుడు తన ప్రాణం పోతున్నా కుటుంబం పోతున్నా లైఫే కొలాప్స్ అవుతున్నా సరే దాన్ని మానుకున్నట్టు దేవుని నిమిత్తం సమస్తం కోల్పోవడానికి ఇష్టపడేంత ఆ వ్యసనం నీకుందా దేవుని విషయంలో అంతగా నువ్వు బానిసయ్యావా కాకపోతే కా నేనయ్యా అని చూపిస్తున్నాడు ఆయన మనం పాట పాడు దేవుని బా పాడుకుంటాం అది కాదు ఎందుకంటే అలానే కావాలి కాబట్టి ఓకే పాయింట్ నెంబర్ వన్ ఏమైపోవాలి మనం ఏమత్తెక్కాలి మనకి మనలో బాగా దేవుని కనెక్ట్ అయిన వాళ్ళని అన్యులు అంటుంటారు మత్తే నీకు బాగా మత మత్తే ఎక్కింది నీకు అరే నీకు మత్త ఎక్కిందిరా బాగా ఎక్కిచ్చాడు ఎవడో నీకు బాగా ఎక్కించాడ్రా మత్తు అర్థమైందా ఆ పాస్టర్ ఎక్కించుంటాడ్రా వాడే ఇప్పుడు అందరిని చెడగొడుతుంది వాడే వాడెక్కిచ్చాడ్రా మీకు ఈ పిచ్చి అరే ఏందిరా జీవితం ఎప్పుడు దేవుడేందిరా అరే కూచుంటే దేవుడు లెగిస్తే దేవుడు కదిలితే దేవుడు నడిస్తే దేవుడు ఏందిరా ఈ దేవుడు పిచ్చి అయిందిరా మరీ దారుణం అయిపోయిన మత్తు అయిపోయిందిరా మీకు అనిపించుకున్నావా సోపరం దేవునికి స్తోత్రం కలిగి హలే లూయా హలే లుయా ఎందుకంటే అది ఎక్కాల్సింది మొత్తం అప్పుడు నువ్వు చెప్పవచ్చు వాడు వినేవాడైతే నాకు తాగుడు మత్తు ఎక్కలా నాకు తాగుడు వ్యసనం లేదు వ్యభిచార వ్యసనం లేదు డబ్బు వేసనం లేదు పక్కనోడు బాగుపడుతుంటే వ్యసనపడి ఆ వ్యసనం లేదు జార వ్యసనం లేదు గంజాయి వ్యసనం లేదు డ్రగ్స్ వ్యసనం లేదు నాశనం చేసే ఏ వ్యసనం లేదురా నా వ్యసనం దేవుడే దేవుడే మరి దేవుని ఎడలగాక మరి దేని ఏ వ్యసనానికి బానిసరా నేను అందుకోసమే కదరా నన్ను చేసింది నిన్ను చేసింది దరిద్రుడా మరి లేకపోతే ఎందుకు పుట్టావరా నువ్వు నేను ఎవరి కోసం పుట్టావరా నీ కోసం నువ్వు పుట్టావా నా కోసం నేను పుట్టానా అందరినే కలిపి నిర్మించింది ఆయన ఎందుకోసం అంటే తన కోసం అంటే తన కోసం ఏర్పరచబడిన శమును రాజులైన యాజకులుగా చేసి ఏర్పరచబడిన శమును జనముగా సొత్తైన ప్రజలుగా నీ కొరకే జీవి చుట నాకు భాగ్యము నీ చల్లని నీడలు నీ చక్కని సేవలు నా బ్రతుకు సాగ నింబయా సయ్య నా బ్రతుకు సాగ నా బ్రతుకు సాగ నింబయా ఈ ఈ చక్కని దేవునికి మహిమ ఓకేనా ఏం చెప్పండి మనకి ఏ వ్యసనాలు ఉన్నాయి మిగిలిన చెత్త వ్యసనాలన్నీ వదిలేసి ఏ వ్యసనం పట్టాలి మనకి ఏ మత్ మనకి దేవుని మత్తు ఆ మత్తు మనకు ఎక్కాలి దాన్ని దేవుడు ఎదురు చూస్తున్నాడు అలాంటి వ్యసన పరులు నా విషయంలో అలా వ్యసనం కలిగి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అని దేవుడు అక్కడి నుండి వెతుక్కుంటున్నాడట యాభై మూడవ కీర్తన పద్నాలుగవ కీర్తన వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన ఆకాశము నుండి నరులను పరిశీలించను రెండు ఉంది విడదారా నా దేవుడు వెతుక్కుంటున్నాడు నా పిచ్చోడేవడున్నాడని నా పిచ్చి దేవరుందో వెతుకుంటున్నాడు నా దేవుడు